కాకినాడ జిల్లా శంఖవరంలో కొత్తుం బుల్లయ్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 2000 మంది విద్యార్థులకు ఉచిత బస్సు పాసులు అందించారు. మనం జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా కన్న తల్లిని, సొంత ఊరిని మరవకూడదు అని పెద్దల మాటల ప్రేరణలో కొత్తుం బుల్లయ్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సమాజ సేవలో భాగం పంచుకుంటున్న కొత్తుం నాగు సేవలు అభినందనీయమని ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ సభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా అన్నారు. విద్యార్థులకు విద్య దూరం కాకూడదని ప్రతి ఏడాది కొత్తుం నాగు శంఖవరం, బెండపూడి, ములగపూడి, రైతులపూడి, కత్తిపూడి గ్రామాల్లో గల పాఠశాల విద్యార్థులకు సుమారు 2000 మంది విద్యార్థులకు ఉచితంగా బస్సు పాసులు అందిస్తున్నారు. గురువారం శంఖవరం గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో Tuni RTC depot manager N Kiran Kumar అధ్యక్షతన బస్సు పాసులు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ హాజరయ్యారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా నాగు అందించిన బస్ పాసులు విద్యార్థులకు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ, నేను ఒక్కడినే బాగుంటే కాదు, సమాజంలో అందరూ చదువుకోవాలి, అందరూ బాగుండాలి అనే మనసున్న వ్యక్తి కొత్తుం నాగు అని కొనియాడారు. టీడీపీ సీనియర్ నేత పర్వత సురేష్ మాట్లాడుతూ, మంచి చేయాలన్న మనసుంటే ఎంత మేలు చేయవచ్చో కొత్తుం నాగు చేతుల్లో చూపిస్తున్నారని, విద్యార్థులకు బస్ పాసులతో పాటు పాఠశాల అభివృద్ధికి 50,000 రూపాయల విరాళం ఇచ్చారని, శంఖవరంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి త్వరలో 2 కొత్త ఏసీలు అందిస్తున్నారని, నాగు వ్యాపార రీత్యా వేరొక చోట ఉన్న సొంత గ్రామాభివృద్ధికి సహకారం అందించడం అభినందనీయమని వారన్నారు. కొత్తుం నాగు మాట్లాడుతూ, విద్యార్థులు అందరూ బాగా చదువుకుని ఉన్నత శిఖరాలు చేరుకోవాలని, మనం పెంచుకున్న జ్ఞానమే ఎల్లప్పుడూ మనతో ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వెన్నా శివ, బద్ది రామారావు, కొండమూరి చంటిబాబు, కీర్తి సుభాష్, ఉల్లి వీరభద్రరావు, ఈగల దేవుళ్ళు, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, మేకల కృష్ణ, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఉన్నారు. వారికి శంకర గ్రామం తరపున, మా ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపున, మా యావత్ వేదిక మీద ఉన్న పెద్దలందరి తరపున, మరి మా సత్యప్రభ రాజా గారి తరపున ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎప్పుడు కూడా వారు తండ్రి గారి పేరు మీద కొత్తుం బుల్లియ్య చారిటబుల్ ట్రస్ట్ పెట్టడం జరిగింది. మనం దాన్ని అందరూ కూడా ప్రేరణ తీసుకోవాలి. ఎందుకంటే ఉన్న ఊరు కన్న తల్లి, చదువు నేర్పిన గురువు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అది సత్ సాంప్రదాయాలకి నిర్వచనం. కాబట్టి దాన్ని పుణుకుపుచ్చుకుని ఆయన అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి మాకు ఒక చక్కటి శాసనసభ్యురాలు వచ్చారు. వారి ఆధ్వర్యంలో మీ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మరి ఇక్కడ మేడం గారు వచ్చారు కాబట్టి చాలా విషయాలు ఉన్నాయి.
అనేక సందర్భాల్లో కూడా నేను చెప్పడం జరిగింది. విద్యాపరంగా వారు విద్యావంతురాలు, అందువల్ల మహిళా పక్షపాతి కాబట్టి ఇక్కడ మహిళలు విద్యార్థులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ కానీ ఆ స్కూల్ కానీ అన్ని స్కూల్లో కూడా. కాబట్టి చక్కటి అభివృద్ధి సాధిస్తాం అనేటువంటి దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి అదేవిధంగా మరి దేవులు గారు వేదిక మరి కూర్చోండి. ఇక్కడ TUNI డిఎం గారు వచ్చారు కాబట్టి మరి మా మండలం తరపున, మా ఏజెన్సీ ప్రాంతం తరపున మొన్న ప్రజావేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యేని కోరడం జరిగింది. దయించి రోడ్డు గైరంపేట దాకా వచ్చింది, ఏమైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే మాకున్న లోకల్ లీడర్స్ శంకర్ నుంచి మొదలు పెట్టుకుని గైరంపేట దాకా గోతులు పూడ్చి కార్యక్రమాన్ని మరి అటు ఈ ట్రస్ట్ ఆదర్శంగా తీసుకోవాలి. మరి స్వర్గీయ వరుపుల రాజా గారు, మరి ఆయన వరుపుల తమ్మారావు గారు ట్రస్ట్ స్థాపించి అనేక కార్యక్రమాలు చేశారు కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని అందులో 1% అయినా మన గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో మరి ఆ గోతులు కొత్తపల్లి, గౌరంపేట, వెంకటాపురం, శంకర్ నాతాసా కూడా గోతులు మనం సొంతంగా పూడ్చుకుందాం. మరి మనం పూడ్చిన వెంటనే ఎమ్మెల్యే గారు మరి దయించి ఇది కోరిక, మరి మీరైతే డిఎం గారితో ఆదేశిస్తారో రిక్వెస్ట్ చేస్తారో నాకైతే తెలియదు. మరి ఖచ్చితంగా గిరిజనుల తరపున మీరు బస్సు ఏర్పాటు చేయించవలసిందిగా మరి మా ప్రజల తరపున కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా చాలా కార్యక్రమాలు, ఎందుకంటే యథా రాజా తథా ప్రజ. ఇవాళ అప్పుడున్న అధికారులు ఎవరైనప్పటికి కూడా ఎలా పనిచేసినప్పుడు కూడా ఇవాళ నడిపించే నాయకుడు సమర్థుడైతే వ్యవస్థ దానికి అదే పరిగెత్తడానికి ఉదాహరణ మరి అప్పుడున్న అధికారులతో ఇప్పుడున్న శాసనసభ్యులు వారు చాలా చక్కగా, సమర్థవంతంగా, నీతివంతంగా, మరి అర్థవంతంగా పరిపాలన చేయిస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడ నేను అదే చెప్తా ఉన్నా.